వాస్తవానికి ఈ సంవత్సరం కృష్ణాలో ఎన్ని నీళ్ళు వచ్చినాయి? ఒక వెయ్యి పది టీఎంసీల నీళ్లు కృష్ణానదిలో వచ్చినాయి. సరే, మనము టెంపరీగా అడహక్క చేసుకున్న అరేంజ్మెంట్ ప్రకారంగా సిక్స్టీ సిక్స్ థర్టీ ఫోర్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్కు ఆరు వందల అరవై ఆరు టీఎంసీల నీళ్లు రావాలి. కానీ ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే ఆరు వందల యాభై ఏడు వాడేసింది. ఆరు వందల అరవై ఆరులో ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు వాడింది. ఇక ఆంధ్రప్రదేశ్కు ఉన్న హక్కు ఎంత? ఇంకా తొమ్మిదే, కేవలం తొమ్మిది టీఎంసీలే. కానీ ఇవాళ కూడా సాగర్ కుడి కాలువలో పదివేల క్యూసెక్కులు పోతున్నాయి, ముచ్చమర్రిలో పోతున్నాయి, పోతిరెడ్డిపాడులో పోతున్నాయి. మరి నీకేం కావాలి రేపు తెలంగాణకి? ఎట్లా తెలంగాణకి ఎంత రావాలి? ఆ రేషియో ప్రకారం థర్టీ ఫోర్ ప్రకారం చూసినా కూడా మూడు వందల నలభై మూడు టీఎంసీల నీళ్లు తెలంగాణకు రావాలి. కానీ ఈ రోజుకు తెలంగాణ వాడుకున్నది ఎంత అంటే రెండు వందల ఇరవై టీఎంసీలు మాత్రమే, టూ ట్వంటీ. ఇంకెంత రావాలి తెలంగాణకు? నూట ఇరవై మూడు టీఎంసీలు రావాలి. నూట ఇరవై మూడు టీఎంసీలు తెలంగాణకు రావాలి, ఆంధ్రాకు రావాల్సింది తొమ్మిది. అంటే ఎంత నిర్లక్ష్యం మీది. మొత్తం కలిపితే కూడా ఎంత అవుతుంది? ఈ నూట ఇరవై మూడు తొమ్మిది కలిపితే నూట ముప్పై రెండు టీఎంసీలు కావాలి. ఇంకా నూట ముప్పై రెండు కావాలి. ఉన్న నీళ్ళు ఎంత తెలుసా? ఇప్పుడు శ్రీశైలంలో సాగర్లో కలిపి ఉన్నాయి వంద టీఎంసీలు ఇప్పుడు. మరి ఏడికెళ్ళి తెస్తావు? నీకు రావాల్సింది నూట ఇరవై మూడు, ఆంధ్రప్రదేశ్కు రావాల్సింది తొమ్మిది, మొత్తం కలిసి రావాల్సింది నూట ముప్పై మూడు. ఇప్పుడు ఉన్నది ఎంత అంటే వంద. మరి ఇప్పుడు నష్టం ఎవరికి? ఈ వందల వాడు ఇంకా తరలిస్తూనే ఉన్నాడు, బంద్ పెట్టాలి కదా. ఈ వందల కూడా ఆంధ్రప్రదేశ్ తీసుకుపోతూనే ఉన్నది ఇంకా. మరి తెలంగాణ మన మన వాటా పోతుంటే, వాళ్ళు తరలించుకుపోతుంటే గుడ్లప్పగించి ఎందుకు చూస్తున్నారు? ఇంజనీర్లు ఏం చేస్తున్నారు? మీరు ఆంధ్రాకి వెళ్ళి ఆంధ్ర చీఫ్ సెక్రటరీ రిటైర్డ్ తెచ్చి అడ్వైజర్గా పెట్టుకున్నారు కదా, అడ్వైజర్ ఏం చేస్తుండు? ఈఎన్సీలు ఏం చేస్తుండు? నీటిపారుదల శాఖ మంత్రి ఏం చేస్తుండు? ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? పరిస్థితి ఏంటంటే నాగార్జున సాగర్లో మినిమం ఎండిడిఎల్ ఎంత? Five ten. ఇప్పుడు ఆ ఫైవ్ టెన్ మీద నాగార్జున సాగర్లో ఈ రోజు ఉన్న నీళ్ళు ఎంత అంటే యాభై టీఎంసీలు. Srisailam M D D L eight thirty four, eight thirty four మీద శ్రీశైలంలో ఈ రోజు ఉన్న నీళ్ళు ఎంత అంటే యాభై, యాభై టీఎంసీలు. సాగర్లో యాభై, శ్రీశైలంలో యాభై, రెండు కలిపితే ఎంత ఉన్నాయి? వంద టీఎంసీల నీళ్లు ఉన్నాయి. వందల తెలంగాణకు రావాల్సింది నూట ఇరవై మూడు, ఆంధ్రకు పోవాల్సింది తొమ్మిది. అంటే ఉన్నాయి తక్కువ, రావాల్సింది ఎక్కువ. అంటే ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణ నష్టపోయినట్టే. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మీరే ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు. గతంలో ఈ అడ్వర్టైజ్మెంట్ల సంస్కృతి లేదు. యాసంగి పంటకు ఎన్ని నీళ్ళు ఇస్తాం, ఇందాక నేను చూసిన యాడ్, ఓ ముఖ్యమంత్రి బొమ్మ వేసుకొని పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చిండ్రు, యాసంగి పంటకు ఓ ఇన్ని నీళ్ళు ఇస్తున్నామని. ఈ యాసంగి పంట ఏమైతుందంటే బైసాబ్, నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద నల్లగొండలో లక్షా నలభై ఐదు వేల ఎకరాలు, సూర్యాపేటలో రెండు లక్షల ముప్పై ఐదు వేల ఎకరాలు, ఖమ్మంలో రెండు యాభై ఐదు, రెండు అరవై మొత్తం కలిపితే ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎకరాలు నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద తెలంగాణలో ఇప్పుడు పంట వేసుకున్నారు రైతులు. ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎకరాలు నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద ఇప్పుడు పంట వేసుకొని పెట్టుబడి పెట్టిండ్రు రైతులు, మందులేసిండ్రు. ఇంకా నాలుగు వెట్టింగ్స్ ఇవ్వాలి నాగార్జున సాగర్ ఎడమ కాలువకు. ఇంకా నాలుగు తడులు ఇస్తే గాని పంట పండదు. నాగార్జున సాగర్కు నాలుగు తడులు ఇవ్వాలంటే ఈ ఆరున్నర లక్షల ఎకరాలు పండాలంటే దాదాపు ముప్పై ముప్పై ఐదు టీఎంసీల నీళ్లు కావాలి. ఇది కాకుండా ఏఎంఆర్ ఎస్ఎల్బిసి, ఏఎంఆర్ ఎస్ఎల్బిసి కింద కూడా రెండు లక్షల నలభై వేల ఎకరాల పంట వేసిండ్రు. ఏఎంఆర్ ఎస్ఎల్బిసి కూడా ఇంకా మూడు నాలుగు తడులు ఇవ్వాలి, దానికి నీళ్లు కావాలి. తర్వాత ఖమ్మం జిల్లా డ్రింకింగ్ వాటర్ పాలేరు నుంచే తీసుకుంటాం, మహబూబాబాద్ డ్రింకింగ్ వాటర్ పాలేరు నుంచే తీసుకుంటాం, నల్లగొండకు సూర్యాపేటకు కూడా త్రాగునీరు మనం నాగార్జున సాగర్నే తీసుకుంటాం. హైదరాబాద్ డ్రింకింగ్ వాటరు నాగార్జున సాగర్ మీదనే ఉంది. అంటే హైదరాబాద్, నల్లగొండ, సూర్యాపేట, ఖమ్మం జిల్లా, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా, వీటన్నిటి త్రాగునీటి అవసరాలు దాని మీదనే ఆధారపడ్డాయి. రెండు లక్షల నలభై వేల ఎకరాల ఏఎంఆర్ ఎస్ఎల్బిసి కింద పంట ఉన్నది. నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎకరాల పంట ఉన్నది. మరి ఇవన్నీ ఎట్లా కాపాడతారు? ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. రైతుల పంటలు కాపాడాలంటే తక్షణమే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి, ఆంధ్రప్రదేశ్కు నీటి వాడకాన్ని బంద్ చేయించాలి. కేఆర్ఎంబి ఆఫీస్ ముందు ధర్నా చేద్దాం పాండి, మేము కూడా వస్తాం. పోదాంపా ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి కార్యాలయం ముందు ధర్నా చేద్దాం, మీకు చేత కాకపోతే మీ అమ్మడ మేము కూడా వస్తాం, పోయి చేద్దాంపా. ప్రధానమంత్రి కార్యాలయం ముందు చేద్దామా, పోదాం పాండి. అఖిల పక్షాన్ని తీసుకొని పోండి. అంటే ఏం మిమ్మల్ని గెలిపించి పంటలు ఎండబట్టడానికా? రేపు వేసవి కాలంలో త్రాగునీటికి ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికా? ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ మిగిలింది తొమ్మిది టీఎంసీలే, రావాల్సింది మనకు నూట ఇరవై మూడు, ఉన్నది వంద. ఇప్పటికైనా ఏం చేయాలి? తక్షణమే సాగర్ కుడి కాల్వకు నీళ్ల విడుదల ఆపాలి. ముచ్చుమర్రి నుంచి నీటిలను ఇంకా తోడుతున్నారు, దాన్ని వెంటనే ఆపాలి. పోతిరెడ్డిపాడు ద్వారా ఇంకా నీళ్లు తరలిస్తున్నారు, దాన్ని వెంటనే ఆపాలి. ఈ ఉన్న వంద టీఎంసీలన్నా మనం తెచ్చుకుంటే ఆ కల్వకుర్తి గాని, నెట్టంపాడు గాని, భీమా గాని, కోయిల్ సాగర్ గాని, ఏఎంఆర్ ఎస్ఎల్బిసి గాని, సాగర్ ఎడమ కాలువ గాని, ఈ మహబూబ్ నగర్, నల్లగొండ, ఖమ్మం, హైదరాబాద్ త్రాగునీటి అవసరాలకు కొద్దో గొప్ప మనం సర్దుకొని వ్యవహారాన్ని నడిపించుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే మీరు ఇట్లనే మొద్దు నిద్రపోతే ఇటు ఖమ్మం, నల్లగొండ, మహబూబ్ నగర్లో పంటలు దెబ్బతింటాయి, ప్రజలకు రేపు త్రాగడానికి కూడా నీళ్లు లేక ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఇది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యము. ఈ ప్రభుత్వం చేష్టలుడిగి చూస్తున్నది, మొద్దు నిద్రపోతున్నది కనుకనే ఆంధ్రప్రదేశ్ తన ఇష్టం వచ్చినట్టుగా నీటిని ఇవాళ తరలిస్తా ఉన్నది.